హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు అయితే మంచి ఐటమ్, మంచి శారీస్ అయితే తీసుకొచ్చాను అనమాట. బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. సో వన్ బై వన్ అయితే చూపిస్తాను. ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఎలాంటి డౌట్ ఉన్నా కూడా వాట్సాప్ ఆర్ కాల్లో అడగొచ్చు. అండ్ సింగిల్ పీస్ కూడా ఇండియాలో ఎక్కడికైనా సరే డెలివరీ చేస్తాను. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అయితే వెయిట్ బట్టి ఉంటుందన్నమాట. సో చూడండి, ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి అయితే మంచి బాందిని శారీ అనమాట. షిఫాన్లో వస్తుంది ఇది. కింద వచ్చేసరికి ఇట్లా జరీ బార్డర్ టైప్లో వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, సిల్వర్లో జరీ బార్డర్ టైప్లో వచ్చేస్తుంది. పైన అంతా కూడా బాందిని ప్రింట్ అయితే వచ్చేస్తుంది. సో శారీ అంతా ఇలా వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది ఇట్లా. శారీ ఆల్ ఓవర్ అంత ఇలా. ఎక్కడన్నా చిన్న మిస్టేక్ ఉంటే ఉంటుందండి. కొంచెం లెంత్ అయితే 5 నుంచి 5.5 వరకు అయితే ఉంటుంది మ్యాక్సిమం ఉంటాయి. బట్ ఏంటంటే ప్రతి ఒక్కటి మెజర్ చేయలేను కాబట్టి కొంచెం తక్కువ ఉన్నా కూడా మీరు యాక్సెప్ట్ చేస్తారని 5 నుంచి 5.5 అనే చెప్తున్నాను. సో కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 250 రూపీస్ పడుతుంది. ఓన్లీ 250 రూపీస్. ఇలాంటివి చాలా చాలా ఉన్నాయన్నమాట. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్లో ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఉన్నాయి. యాక్చువల్లీ ఇవి 600 700 వర్త్వి. బ్లౌజ్ అయితే రాదండి దీనికైతే. మంచిగా ఏదైనా బ్లౌజ్ వేసుకోవచ్చు. వైట్ వేసుకుంటానైతే బాగుంటుంది. వైట్ మిర్రర్స్లో మనం చికెన్ కర్రీలో పెట్టాం కదా, అలాంటి బ్లౌజెస్ అయినా కూడా సెట్ అవుతుంది. సో చూడండి, ఎవరికైనా కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి. ఓన్లీ 250 రూపీస్ అండి. హోల్డ్ అయితే చెయ్యను నేను. ఎవరైతే ఫస్ట్ పేమెంట్ చేస్తారో వాళ్ళకైతే ఇచ్చేస్తాను ఇప్పటి నుంచి అయితే. ఎందుకంటే లాస్ట్ వీడియోకి చాలామంది హోల్డ్ చేయించారు, బట్ ఇప్పటి వరకు కూడా రెస్పాన్స్ ఇవ్వట్లేదు. సో మీకు కావాలి అనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి. టైంపాస్కి మాత్రం మెసేజెస్ చేయకండి ప్లీజ్. ఇది వచ్చేసరికి మంచి సాటన్ అండి. సాటన్ బాగుంటుంది అనమాట. సాటన్ అయినా కూడా మనకి క్లాత్ అనేది బాగుంటుంది. మొత్తం షివోరి ప్రింట్ వచ్చేస్తుంది. వైట్ కలర్ మీద black colour combination. So all over ఇలానే వచ్చేస్తుంది. అంతా షివోరి ప్రింటే అండి ఇలా. సో కస్టమైజేషన్కి ఒక లాంగ్ ఫ్రాక్ అలా కూడా బాగుంటుంది. లేదు అంటే మీరు ఎలానన్నా యూజ్ చేసుకోవచ్చు, శారీలా కూడా డ్రాప్ చేసుకోవచ్చు. మంచి బ్లాక్ బ్లౌజ్ కనుక ప్యారప్ చేసుకుంటే బాగుంటుంది. ఓన్లీ 250 రూపీస్ అండి. ఓన్లీ 250 రూపీస్. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి కలర్ అండి. కలర్ చూస్తున్నారు కదా, కలర్ అయితే సూపర్ కలర్ అనమాట. మంచి వైన్ కలర్. వైన్ కలర్కి ఇది థ్రెడ్ వీవింగ్ వచ్చిందండి. జరీ వీవింగ్ అయితే కాదు, థ్రెడ్ వీవింగ్ అనమాట. కొంచెం అక్కడక్కడ ఏదో మిస్ వీవింగ్ అయితే వచ్చింది. వీవింగ్ మిస్టేక్ అయితే ఉంది. సో అక్కడక్కడ ఉంది, మొత్తం కూడా కాదు. ఏమంత డిఫరెన్స్ తెలుస్తలేదు. ఏదో చూడండి, ఇలా వచ్చిందనమాట. డిజైనే ఆల్మోస్ట్ అట్లానే వచ్చేసింది డిజైన్. కొంచెం అక్కడక్కడ వీవింగ్ మిస్టేక్ టైప్లో వచ్చింది. సో కస్టమైజేషన్కి అయినా కూడా తీసుకోండి, బాగుంటుంది. శారీలా కూడా తీసుకోవచ్చు. మంచి షిఫాన్, లైక్ షిఫాన్ టైప్లో ఉందండి. బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంది, మెత్తగా ఉంది, స్మూత్గా ఉంది.
సో పళ్ళు వచ్చేసరికి అయితే రన్నింగ్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ అయితే రాదు. Only 250 rupees shipping extra. So next వచ్చేసరికి అయితే ఇంకొక మంచి fancy saree అండి. ఇది ఫ్యాన్సీలోనే వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, మంచి యాక్చువల్గా కలర్ కూడా బాగుందనమాట. గ్రీన్ కలర్, కింద వచ్చేసరికి అయితే ఇట్లా మల్టీ కలర్తో బార్డర్ అయితే వస్తుంది, బ్లూ పింక్ ఎల్లో బ్లాక్ కాంబినేషన్తోని. సో పళ్ళు కూడా సేమ్ మనకి ఏదైతే బార్డర్ అయితే ఇచ్చారో సేమ్ మనకి పళ్ళు కూడా అదే టైప్స్లో లైన్స్లో వస్తుంది ఇట్లా. సో ఇలా ఇలా లైన్స్లో వస్తుందన్నమాట. లంగోని స్టైల్లో వచ్చేసిందండి ఇది. ఇలా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో వచ్చింది, లంగోని స్టైల్లో వచ్చేసింది అనమాట. సో ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. ఇదంతా మనకి బాడీ పార్ట్ వస్తుందన్నమాట. ఇక్కడ నుంచి లంగోని స్టైల్ వస్తుంది. ఇది లంగోని స్టైల్ వస్తుంది. పళ్ళు అయితే చూపించాను కదా. బ్లౌజ్ ఏదైనా వేసుకోవచ్చు మీరు. బ్లాక్ వేసుకున్నా బాగుంటుంది, ఎల్లో పింక్ ఏ కలర్ అయినా వేసుకోవచ్చు, ఎందుకంటే ఆల్ కలర్స్ ఉన్నాయి కాబట్టి దీంట్లో. Only 250 rupees shipping extra. Next వచ్చేసరికి అయితే కలర్ అసలు స్పెల్ చేయలేము, అంత బాగుందనమాట. కలర్ వచ్చేసరికి అయితే కింద వచ్చేసరికి బార్డర్ అయితే బ్లాక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది బార్డర్ ఇలా. సో చూస్తున్నారు కదా, ఇలా వచ్చేస్తుంది అనమాట. మొత్తం కూడా ఇలా ప్రింట్ బూటాస్ వచ్చేసింది. క్లాత్ అయితే బాగుంది, క్లాత్ కూడా అంటే లైట్ వెయిట్గా ఉంది. పళ్ళు వచ్చేసరికి ఇట్లా రిచ్ పళ్ళు అయితే వచ్చింది. సో మిస్టేక్ అంటే ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ చిన్న డాట్స్ టైప్లా, అలా ఎక్కడన్నా చిన్న మిస్టేక్ ఉంటే ఉంటుందన్నమాట, ఉంటుందనే తీసుకోండి. దీనికి కూడా అంతే మంచి ఒక బ్లాక్ కలర్ బ్లౌజ్ కనుక ప్యారప్ చేసుకుంటే బాగుంటుంది. ఓన్లీ 250 రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే కోటాలో వస్తుందన్నమాట. కోటా విత్ సాటన్ బార్డర్ వచ్చేస్తుంది. పైన అంతా కూడా మీకు కనిపిస్తుంది కదా, మంచి బ్లూ అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేస్తుంది అనమాట. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి డిజైన్ అయితే వచ్చింది, ఇట్లా పికాక్స్ టైప్లో డిజైన్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు వచ్చింది ఇట్లా. సో saree అంతా కూడా ఇలానే వస్తుంది. కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 250 రూపీస్ అండి. ఓన్లీ 250 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. దీనికైతే బ్లౌజ్ కూడా వచ్చింది. సో ఎవరు ఫస్ట్ పేమెంట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే ఇస్తాం. ఇది బ్లౌజ్ కూడా వచ్చింది. దీనికి కొంచెం పోచంపల్లి టైప్ ప్రింట్లో వచ్చిందనమాట బ్లౌజ్ వచ్చేసరికి. ఓకేనా, కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే తీసుకోండి. ఎక్కడైనా మిస్టేక్ అయితే ఉంటే ఉండొచ్చు, ఎందుకంటే బ్లౌజ్ కూడా వచ్చేసింది కాబట్టి. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి గ్రీన్ కలర్ అండి. ఇది కూడా జరీ వీవింగ్ అయితే కాదు, థ్రెడ్ వీవింగే వస్తుంది అనమాట. మంచి గ్రీన్ కలర్కి కింద బార్డర్ వచ్చేసరికి అయితే ఇలా వచ్చేస్తుంది. అండ్ మిడిల్లో అంతా కూడా బూటాస్ వస్తుంది.
ఇలా వచ్చేస్తుంది అనమాట బార్డర్ అంతా కూడా. సో పళ్ళు వచ్చేసరికి అయితే లైన్స్ పళ్ళు వచ్చింది దీనికి, ఇలా లైన్స్ పళ్ళు వచ్చింది. మంచి జార్జెట్లో వస్తుందండి ఇది, బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. Only 250 rupees, shipping extra. Next వచ్చేసరికి అయితే ఇది ఒక డిజైనర్ శారీ లాగా ఉందండి. యాక్చువల్లీ చెప్పాలంటే ఒక మంచి డిజైనర్ శారీస్ ఉంటాయి కదా, అలా ఉందన్నమాట. ఇదో ఇలా వచ్చేస్తుంది. మంచి red colour with gold colour జరీతో వచ్చేస్తుంది. ఇది టూ సైడ్స్ కూడా సేమే ఉంది. సో ఇలా యాక్చువల్లీ ఇలా రావాలి, కొంచెం డిఫరెన్స్ ఉంది అంతే, కానీ ఏం డిఫరెన్స్ అయితే అంత పెద్దగా తెలుస్తలేదు. టూ సైడ్స్ కూడా సేమే ఉంది ఆల్మోస్ట్. కింద బార్డర్ అంతా కూడా ఇట్లా వచ్చేస్తుంది జరీ లైన్స్తోని. ఈ మిడిల్ పార్ట్ అంతా కూడా జరీ లైన్స్ అయితే వస్తుంది అక్కడ అంతా కూడా. సో పళ్ళు అనేది ఏం సపరేట్గా లేదు, మీరు కస్టమైజేషన్కైనా కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మంచిగా శారీ లాగా ట్రాప్ చేసుకున్నా కూడా బాగుంటుంది. సో రెడ్ అన్న ప్యారప్ చేసుకోవచ్చు, క్రీమ్ అన్న ప్యారప్ చేసుకోవచ్చు, లేదు అంటే కాంట్రాస్ట్ కూడా ప్యారప్ చేసుకోవచ్చు. బాగుంటుంది saree. Only 250 rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి సాటన్ అండి, సాటన్ శారీ అనమాట. క్లాత్ వచ్చేసరికి సాటన్ వస్తుంది. డిజైన్ కూడా చూస్తున్నారు కదా, కొంచెం యూనిక్గా ఉందన్నమాట. డిజైన్ వచ్చేసరికి పైనంతా వైట్ వచ్చేసి కిందంతా బ్రౌన్ కలర్తో డిజైన్ అయితే వచ్చింది. కొంచెం డిఫరెంట్గా ఉందండి డిజైన్ కూడా. ఇది నేను ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇలా వచ్చేస్తుంది అనమాట డిజైన్ అంతా కూడా. సో దీనికి పళ్ళు అనేది ఏం లేదండి. ఇదో శారీ అంతా కూడా చూస్తున్నారు కదా, ఇలా వచ్చేస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంది. మీకు సాటన్ కాబట్టి ఐడియా ఉండొచ్చు. సాటన్లో డిఫరెంట్ డిఫరెంట్ కూడా ఉంటాయి, బట్ శారీ అయితే కొంచెం యూనిక్గా ఉంది. ఓన్లీ 250 రూపీస్. బట్ దీనికైతే కొంచెం స్టెయిన్ అయితే వచ్చిందండి, అక్కడక్కడ ఈ స్టెయిన్ అయితే ఉంది. ఇదో ఇలా చిన్న చిన్నగా ఎక్కడన్నా ఉంటే ఉండొచ్చు, స్టెయిన్ మరకలు అయితే ఉంటే ఉండొచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి అయితే సేమ్ మనం ఇందాక రెడ్ కలర్ శారీ చూసాం కదా, అదే టైప్లో ఇదంతా కూడా ఇలా వచ్చేస్తుంది అనమాట. వీవింగ్ చూడండి, ఇది బ్యాక్ సైడ్ ఇలా వచ్చేస్తుంది. అంత వీవింగ్ అండి, ప్రింట్ కూడా కాదు, అంత వీవింగే. కింద బార్డర్ వచ్చేసరికి ఇట్లా మెరూన్ కలర్ మంచిగా ఉంది. మొత్తం బాక్స్ టైప్లో చెక్స్ టైప్లోనే వచ్చేస్తుంది, అంతా చెక్స్ టైప్ వచ్చేస్తుంది. శారీ కూడా చాలా పెద్దగా ఉంది. ఇది పళ్ళు అండి. పళ్ళుకి దీనికి డిఫరెన్స్ కూడా ఇక్కడ మనం ఓపెన్ చేస్తే తెలుస్తుంది అనమాట. ఇక్కడ ఇక్కడ దీనికి దీనికి డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఒకసారి చూడండి, ఇక్కడ ఇక్కడ డిఫరెన్స్ అయితే మీకు తెలుస్తుంది కదా, పళ్ళుకి దీనికి ఇలా డిఫరెన్స్ అయితే ఉందన్నమాట. సో శారీ అంతా కూడా ఇలానే వచ్చేస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. ఓన్లీ 250 రూపీస్. శారీ కూడా మంచిగా పెద్దగానే అనిపిస్తుంది.
నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి సాటన్ అండి. ఇది కూడా సాటన్లోనే వస్తుంది. మంచి వైట్కి blue colour combination all over వచ్చిందండి. ప్రింట్ అయితే ఇదంతా ఆల్ ఓవర్ వచ్చేసింది అనమాట. అసలు యాక్చువల్లీ ఇది మీటర్ లాగా సేల్ చేస్తానైతే 2 కాస్ట్ ఉంటుంది. ఇది సాటన్ కూడా కాదు, క్రేప్ వస్తుందండి. ఇది స్మూత్ క్రేప్ అనమాట. క్రేప్లోనే చాలా మెత్త క్రేప్. ఇది శారీ అంతా మనకి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు సేమ్ ఉంటుంది. ఏం పళ్ళు అలా ఏమీ లేదు. మీరు మీటర్ వైజ్ ఇది తీసుకుంటానైతే 2 కాస్ట్ ఉంటుంది. బట్ మనకి శారీ లాగా వచ్చేసింది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. కొంచెం లెంత్ అటు ఇటు ఉన్నా కూడా యాక్సెప్ట్ అన్న వాళ్ళు తీసుకోండి. కొంచెం లెంత్ అయితే తక్కువ అనిపిస్తుంది, బట్ శారీ అయితే బాగుంది. ఓకేనా? మంచి డిజైనర్ బ్లౌజ్ వేసేసుకున్నారనుకోండి మస్తు ఉంటుంది. సో కాస్ట్ వచ్చేసరికి అయితే 250 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే బాందిని టైప్లో వచ్చేస్తుంది అనమాట. కింద వచ్చేసరికి అయితే బార్డర్ బాందిని టైప్లో వచ్చేస్తుంది. పైన maroon with black colour combination. So saree అంతా కూడా ఇట్లానే వచ్చేస్తుంది. పైన అయితే ప్లెయిన్, కిందనైతే బాందిని వచ్చిందనమాట. బాందిని టైప్లో బార్డర్ అండ్ పళ్ళు కూడా ఇట్లా మంచిగా బాందిని బార్డర్ వస్తుందండి. ఇలా వచ్చేస్తుంది అనమాట. ఆల్మోస్ట్ అన్నిటికీ కూడా బ్లాకే ఉందన్నమాట. బ్లౌజెస్ అన్నీ కూడా ప్యారప్ చేసుకోవాల్సింది మీరు బ్లాకే. బ్లాక్ అయితే కామన్గా అందరి దగ్గర ఆల్రెడీ ఉంటాయి. సో చూస్తున్నారు కదా, ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. ఓన్లీ 250 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇందాక మనం 2-3 కలర్స్లో చూసాం కదా, సేమ్ అదే క్లాత్లో వస్తుంది. మంచి పర్పుల్ కలర్ అండి ఇది. మంచి పర్పుల్ కలర్కి సిల్వర్లో జర్రీ వస్తుంది. ఇదో ఇలా సిల్వర్ కలర్తో వచ్చిందనమాట. పైన అంతా కూడా లైన్స్ వచ్చేస్తుంది. సో రన్నింగ్ పళ్ళువే వస్తుందండి. కస్టమైజేషన్కి అయితే బాగుంటుంది. కొంచెం లెంత్ అయితే తక్కువ ఉండొచ్చు, బట్ బాగుంది శారీ అంతా. కావాలనుకుంటారైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. Only 250 rupees, only 250 rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక శారీ అండి. ఇది మంచి fancy saree అనమాట. సో కింద వచ్చేసరికి ఇట్లా వచ్చేస్తుంది బార్డర్, సాటన్ బార్డర్ వచ్చేసి దాని మీద ప్రింట్ వచ్చింది, ఫాల్ ప్రింట్. కొంచెం మిస్ ప్రింట్ టైప్లో ఉందన్నమాట ఇది కింద బార్డర్ అయితే. పైన అంతా కూడా ఇలా వచ్చేస్తుంది మనకి పోచంపల్లి టైప్లో వచ్చేస్తుంది. సో పళ్ళు వచ్చేసరికి కూడా ఇట్లా రిచ్ పళ్ళు అయితే వస్తుందన్నమాట. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. మంచి fancy saree అండి. ఓన్లీ 250 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
చూసారు కదా, ఇలా వస్తుందన్నమాట శారీ అయితే. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది మనకి కొంచెం క్రేప్ అండి. క్లాత్ వచ్చేసరికి అయితే క్రేప్ జార్జెట్ టైప్లో కనిపిస్తుంది, బట్ క్రేప్ వస్తుంది అనమాట. ఇది కొంచెం సాఫ్ట్ క్రేప్ లాగా ఉంది. ఇదంతా కూడా జర్రీ అయితే కాదు, థ్రెడ్ వీవింగే వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది, కొంచెం మిస్టేక్ అయితే ఉంది, ఇదో స్టెయిన్ మరకలు అయితే ఉన్నాయన్నమాట దీనికైతే. సో దేనికన్నా కస్టమైజేషన్కి కావాలి అనుకున్న వాళ్ళైతే తీసుకోండి. మంచి క్రేప్లోనే వస్తుంది, పైన సైడ్ అలా వస్తుందన్నమాట. కొంచెం గ్యాప్ వచ్చేసి ఇదంతా లైన్స్ టైప్లో వచ్చేస్తుంది. పళ్ళు కూడా చూసారు కదా, ఇలా లైన్స్ పళ్ళు అయితే వస్తుంది. శారీ అంతా కూడా ఇలానే వచ్చేస్తుంది. ఇలా మంచి రాయల్ బ్లూ కలర్ అండి, మంచి రాయల్ బ్లూ వస్తుంది అనమాట. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. 250 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది మంచి డైలీ వేర్కి యూజ్ చేసుకోవచ్చు అనమాట, అలాంటి శారీ. కింద వచ్చేసరికి అయితే ఇట్లా లేస్ అయితే వచ్చింది. సో క్లాత్ అయితే చాలా స్మూత్గా వచ్చింది. కింద బార్డర్ అయితే ఇలా వచ్చేస్తుంది, లేస్ బార్డర్. పళ్ళుకి కూడా ఇట్లా లేస్ అయితే వచ్చింది, పైన అంతా ఇలా ఉంది. సో ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసుకోండి. ఓన్లీ 250 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.